శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు మనం 20, 21 శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ ప్రాణి సముదాయమే మళ్ళీ మళ్ళీ పుడుతుంది, మరణిస్తూ ఉన్నది. బ్రహ్మ యొక్క రాత్రి సమయమందు లయమవుతూ బ్రహ్మకు పగలు ప్రారంభం కాగానే మళ్ళీ పుడుతూ ఉన్నది అని బోధించారు. కాబట్టి సృష్టి అంతా చతుర్ముఖ బ్రహ్మ ద్వారానే జరుగుతోంది అని చెప్పారు. సృష్టి అంతా బ్రహ్మ ద్వారా జరుగుతుంటే పరమాత్మ ఏం చేస్తున్నారు అనే సందేహం వస్తుంది కదా. ఈ 20వ శ్లోకంలో చెప్తున్నారు. 20వ శ్లోకం. పరస్తస్మాత్తు భావోన్యః అవ్యక్తో వ్యక్తాత్ సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యత్యు న వినశ్యతి. పరః తస్మాత్ తు భావః అన్యః అవ్యక్తః అవ్యక్తాత్ సనాతనః. అవ్యక్తము కంటెను అత్యంత విలక్షణమైన సనాతనమైన ఏ అవ్యక్త భావము కలదో యహ సహ సర్వేషు భూతేషు నశ్యస్యున వినశ్యతి. ఆ దివ్య పురుషుడు సమస్తమైన భూతములు నశించిపోచున్నను అతడు నశింపడు. ఇప్పటి వరకు ఒక అవ్యక్తము చెప్పాను కదా, ఆ అవ్యక్తము కంటే పరమమైన ఇంకొక అవ్యక్తం ఉన్నది. రెండు అవ్యక్తాలే, వాటి మధ్య ఉన్న తేడా తెలుసుకుందాం. ఇది సనాతనమైనది, శాశ్వతమైనది. ఇంతకు ముందు చెప్పింది అవ్యక్తము, ఇప్పుడు చెప్తున్నది కూడా అవ్యక్తమే. ఇది ఇంకా సూక్ష్మమైనది. ఈ అవ్యక్తము మార్పు లేనిది, సూక్ష్మమైనది. ఇంతకు ముందు చెప్పిన అవ్యక్తము మారుతుంటుంది, అంటే వ్యక్తమవుతుంది, మరల అవ్యక్తమవుతుంది.
కానీ ఈ అవ్యక్తము ఇప్పుడు చెప్పిన ఈ శ్లోకంలో చెప్పిన అవ్యక్తము పరమాత్మ. ఇంతకుముందు అవ్యక్తము కంటే సూక్ష్మమైనవాడు పరమాత్మ. ప్రళయకాలమందు పరమాత్మ యొక్క అవ్యక్త రూపము నశింపదు. బ్రహ్మదేవుడు నిద్రపోతాడు కానీ పరమాత్మ నిద్రపోడు. ఆయనకు నామరూపాలు లేవు. అవ్యక్తంగా సూక్ష్మ దశలో ఉంటాడు. బ్రహ్మదేవుడు నిద్రపోయినా, ఈ జీవులు ఏవీ వ్యక్తం కాకున్నా, ఇవి అన్నీ ఎవరిని ఆధారం చేసుకుని ఉన్నాయో ఆ ఆధారం పరమాత్మ. బ్రహ్మదేవుడితో సహా సర్వజీవుల సూక్ష్మ అవస్థ ఒక ఆధారం లేకుంటే నిలవలేదు. ఆయన ఉన్నాడు కాబట్టి బ్రహ్మతో సహా ఇవి అన్నీ ఉన్నాయి, ఆయనను ఆధారం చేసుకొని ఉన్నాయి. ఈ అవ్యక్తము ప్రళయంలో సర్వభూతాలు, సర్వప్రాణులు, సర్వలోకాలు నశించినా అది నశించదు. సర్వేషు భూతేషు నశ్యస్యున వినశ్యతి. పరస్తస్మాత్ భావోన్యః అవ్యక్తో వ్యక్తాత్ సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యత్యున వినశ్యతి. ఆ అవ్యక్తమైన బ్రహ్మదేవుని కంటే మరొక అవ్యక్తం ఉంది. అది సనాతనమైనది. సర్వభూతములు నశించినా కూడా అది నశింపదు అంటున్నాడు. 21వ శ్లోకం. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. అవ్యక్తః అక్షరః ఇతి ఉక్తః. ఈ అవ్యక్తమునే అక్షరము అని చెప్పబడును. తం ఆహుః పరమాం గతిం. ఈ అక్షరము అని చెప్పబడిన ఆ అవ్యక్త భావమునే పరమగతి అని చెప్తారు. యం ప్రాప్య న నివర్తతే, ఏ పరమగతిని పొంది తిరిగి రారో తత్ ధామ పరమం మమ, అది నా యొక్క పరంధామము అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ.
ఈ అవ్యక్తమనే అక్షరము అని ఏదైతే చెప్పబడుతోందో దాన్ని పరమాగతి అంటున్నారు. అంటే దానిని మించి మరొక ఆశ్రయస్థానము లేదు. అంటే మోక్షము అంటే అదే. మోక్షము అంటే ఆ పరమగతిని పొందడం. ఆ స్థితిని పొందినవాడు ప్రళయకాలమునందు మిగిలిన వారిలాగా బీజరూపుడై ఉండి సృష్టి ఆరంభంలో మళ్ళీ వెనక్కు రాడు. ఎందుకంటే దానికంటే అతీతమైన పరమాత్మ యొక్క అవ్యక్తంలో లీనమయ్యాడు కాబట్టి. బ్రహ్మ యొక్క అవ్యక్తంలోకి రాడు. బ్రహ్మ యొక్క అవ్యక్తంలో ఉన్నవారందరూ సృష్టి ఆరంభంలో మళ్ళీ పుడతారు. ఎవరైతే మోక్షం పొంది బ్రహ్మ యొక్క అవ్యక్తం కంటే ఉన్నతమైన పరమాత్మ యొక్క అవ్యక్తంలోకి వెళతారో, ఆయన పరంధామంలోకి వెళతారో వారు మళ్ళీ పుట్టరు. బ్రహ్మకు రాత్రి సమయంలో అంటే కల్పాంత కాలంలో సమస్త లోకాలు, వాటి లోక పాలకులు అందరూ లయమైపోతారు. మళ్ళీ ఏ లోకము మిగలదు. మళ్ళీ బ్రహ్మకు పగలు మొదలవగానే అంటే సృష్టి ఆరంభంలో లోకపాలకులుగా రావాల్సిన బీజములు ఏవైతే ఉన్నాయో వాళ్లే మళ్ళీ వస్తారు. పరమాత్మ యొక్క అవ్యక్తంలో లీనమైన వారు మళ్ళీ వెనక్కి రారు. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహు పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. అవ్యక్తము అక్షరము అని చెప్పబడిన దానినే పరమగతి అంటారు. ఆ గతి పొందినవాడు తిరిగి రాడు. అదే నా పరమపదము అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.